డ్రెస్ అనేది స్టిచ్ చేశాను. అది ఎలా వచ్చిందో చూడండి. ఎందుకంటే కనుక మనం కస్టమర్స్ వచ్చిన డ్రెస్సులని వాళ్ళు సాటిస్ఫాక్షన్ అయ్యేంత వరకు మనం స్టిచ్ చేస్తాం అనమాట. ఎందుకంటే కనుక మనకు వాళ్ళు సాటిస్ఫాక్షన్ అయితే మనం హ్యాపీ అనమాట, అంతే, ఇంకేం లేదు. హ్యాండ్కి వచ్చేసి ఇలాగైతే చిన్న పఫ్ ఇచ్చాను. బ్యాక్ వచ్చేసి కొంచెం కుండ నెక్ పెట్టేసి థ్రెడ్స్ ఇచ్చేసాను అనమాట. ఇలాగా చాలా సన్నగా ఉంది అమ్మాయి వచ్చేసి. ఇవి అనమాట ఫ్రా ఇవి అన్నమాట డ్రెస్. డ్రెస్ అంతా ఇలాగా స్టిచ్ చేశాను. ఎలా వచ్చిందో చూడండి. ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ అంతా ఎంబ్రాయిడింగ్ వచ్చింది. మనము నెక్ అనేది ఇంకా చాలా పెద్దగా వచ్చింది, మనం నెక్ అనేది తగ్గించామన్నమాట. కింద వచ్చేసి మనకి చిన్న లేస్ ఇచ్చారనమాట. దీనికి వచ్చేసి కట్స్ వచ్చేసి ఇలాగ వచ్చేసాయి, స్ట్రైట్గా ఇచ్చేసాను. కొందరికి ఏంటంటే కట్స్ అనేటివి ముడుచుకుంటూ ఉంటాయి కదా, నేను నిన్న వీడియో చూపించిన దాంట్లో చూడండి, కొంచెం మంచి ఐడియా వస్తుంది. దీనికి వచ్చేసి మనం పసుపచ్చ ఇచ్చారని పసుపచ్చ పాయింట్ అనమాట. దీనికి వచ్చేసి పటియాల బాగా కుచ్చు కానీ చూడండి ఎంత వచ్చేసిందో, చాలా హెవీగా వచ్చేసింది కుచ్చు కానీ, వేసుకున్నా కానీ మంచి లుక్ వస్తుంది. ఈ డ్రెస్ కాంబినేషన్ వచ్చేసి సరస్వతి కలర్ పసుపు అనమాట. ఈ డ్రెస్ ఇలాగ వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి అనమాట. ప్యాంట్ వచ్చేసి ఇలాగ పటియాల కుట్టాను. ఇది కానీ ఆ డ్రెస్తో పాటే అనమాట. పటియాల ఎలా వచ్చిందో చూడండి. దీనికి కానీ కుచ్చు కానీ హెవీగా ఇచ్చేసాను, చాలా బాగా వచ్చేసింది కుచ్చు కానీ ప్యాంట్కి తగ్గట్టుగా. ఇంకా అలాగ వచ్చేసి కాంబినేషన్గా ఆ ప్యాంట్ కాంబినేషన్గా డ్రెస్ అనమాట. ఇది డ్రెస్ అయితే కనుక ఫ్రంట్ నెక్ వచ్చేసి రౌండ్ ఇచ్చేసాను, బ్యాక్ వచ్చేసి కొండ నెక్ పెట్టేసి థ్రెడ్స్ ఇచ్చాను అనమాట. దీనికి ప్యాంట్కి వచ్చినది క్లాత్ తీసి మనకు హ్యాండ్కి అయితే వేసాను. ఇలాగా హ్యాండ్ వచ్చేసి కుచ్చు హ్యాండ్ ఇచ్చేసాను. మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.